బింకాలు అందాలు మావేలు. ఏయ్, ఏంటి మీద చేస్తున్నావు?
అది అది కాదండి,
నా నడుము చేస్తున్నావు ఏంటండి?
ఎట్టుంటుందని వరకు కదిలిచ్చా
ఎలా ఉంటుందో అని నడుము చేసి కదిలిస్తున్నారా? ఇదేం జబ్బు?
అంటే అలవాటు వారం.
ఓహో, అలవాటే లేదా? బింకాలు బియ్యాలు ఈ ఏకాంత వేళ. ఏమైందండి? పాము ప్రాకినట్టుంది.
అదే అదేందో ఒక రకంగా ఉందండి.
ఏమైంది సుబ్బయ్య గారు?
ఏమైంది అర్థం కాలేదండి.
అర్థం కాలేదా? మరి నాకేమవ్వలేదే, నాకేమవ్వలేదు.
మీకెందుకైతే అయ్యేవాళ్ళకైతే
ఇంతకు ఏమైందబ్బా? ఇంతకు ఏమైందబ్బా?
ఏమైంది అర్థం కాలేదు.
ఆహా, ఈ ఏకాంత వేళ గారు, చిన్న సుబ్బయ్య గారు ఎక్కడికి అలా పారిపోతున్నారు? అలా పారిపోతున్నారు ఎందుకు?
అది కాదు, లోపలైనా సప్పుడు, లోపలైనా సప్పుడు.
ఏంటి మీ రంగనాయకే
దాని ఇంట్లో ఉంచి తమ తెలవక నా నోటికి వచ్చినట్టు వాకి నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ. ఎడిపోవాలి ఎంతకీ?
ఏంటో భయం?
మాకేమేమి ఎడిపోవాలో చూసుకుంటున్నాం.
ఎందుకు ఇంత కంగారు?
కంగారు కాదండి, లోపలైంది సప్పుడు,
కళాభిమానులు పాతల్లపల్లి తిమ్మరాజు గారు నన్ను ఆశీర్వదించి కీర్తి చేసి వాళ్ళు వారి కుమారుడు నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు ఇచ్చారు. ఆయన భగవంతుడు వాళ్ళమ్మ చల్లగా చూడాలి.
లోపలైంది సప్పుడు.
ఏమండి, ఎందుకు అలా ఏంట భయం?
మాకేమేమి ఎడిపోవాలో చూసుకుంటున్నాం.
మరి ఎందుకు ఇంత కంగారు?
కంగారు కాదండి, లోపలైన చప్పుడు అని.
ఆ చెప్పు నేను సుబ్బయ్య గారు,
చెప్పులు చేతులు కట్టొచ్చాయమ్మా.
మీరు భయపడితే వచ్చారు.
అతను మాకు శవాల మీద నడిచిన మనుషులు.
అందుకే అలా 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 వణుకుతూ ఉన్నాయి చేతులు.
తొందర
మీ రంగనే కాదండి, మా గీత ఏవో సామాను కదుపుతూ గంధం కింద పక్కన కొట్టింది.
ఎవరు మన గీత ఏమండి?
ఏమండి, అబ్బో ఎంత బాగున్నారో నవ్వుతూ ఉంటే.
అమ్మాయి ఒకసారి పిలిపించండి.
మీరే పిలవండి, మీరే పిలవండి, పిలువు. ఏంటంతా?
గీత, కమాన్ ప్లీజ్.
ఓ పిలిచారా?
ఏంటండి వాడు పిలిచిన పిలిచిన
ఇలా పిలిచారేంటండి?
అది కానీ వాడు పిలిచినా పిలిచిన
వాళ్ళెవరండి?
ఏం పట్ల పిలుస్తున్నట్టు పిలిచిన.
ఏమండి, ఇలా పిలిస్తే అమ్మాయిలు వస్తారా? ముసలమ్మలు కూడా రారు. అమ్మాయిలు రావాలంటే మంచి ఊపులో పిలవాలి తెలుసా?
ఎవరు బిజినెస్ వాళ్ళకి అలవాటు.
వేణుగానంలో వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించనే, గానంలో చిన్ని కృష్ణయ్య కనిపించనే, గానం మన్ను వీడాడని యశోదమ్మ అడిగినంతట దేవి దేశము లోకాలు చూచాడట. లలలా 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 లలలా. వీడాడని యశోదమ్మ అడిగినంతట దేవి దేశము లోకాలు చూచాడట. అందముల దానటే అన్ని కథలేనటే, అందముల దానటే అన్ని కథలేనటే, కనబడితే కనులారా చూడాలని.
సుబ్బారావు బావ గారు వస్తున్నాడు.
ఎన్నో ఎన్నో ఏళ్ళు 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 బసలు వ్యాపారం ఎక్కిరా అట్లా అప్పు బదులు ఉరిని చూస్తున్నారు, అడిగితేనేమో తన్నబోతున్నారు.
ఏళ్ళ మొదల్లా చివర్లా వ్యాపారం ఏముంది? సంగీతం అందుకని
అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యాహ్నం కూడా ప్రాక్టీస్ పెట్టా, సంగీతం ప్రాక్టీస్ పెట్టా.
ఏ పని? సంగీతమా? మరి ఇదేంటిది? ఇదేంటి?
ఓన్ డబ్బులు పెట్టి కొనుక్కున్నా.
మీరు కొట్టుకొచ్చారని మేము చెప్పలేదు, కానీ సంగీతం నేర్చుకునేటప్పుడు అదే చెడ్డ అలవాటు ఎందుకని?
ఇదే కాదు, ఇంకా ధ్యానం ఉండే సంగీతం రావాలంటే
చెడ్డ అలవాట్లా? సరే ఇదేంటి? ఇదేంటి?
అంటే ఇక్కడి నుంచి మొదలు పెట్టా.
ఓ అబ్బా, అదొక చెట్టు ఇదొక చెట్టు.
సంగీతం పెరిగే కొద్ది కర్ర పెంచుకోవచ్చు. అది కూడా కాదు, ఇంకా పొడుగుది.
ఏదండి? లేదు ఏది?
అదే కర్ర, అది కాదు.
అది వద్దులే, అది నోట్లో పెట్టుకుంటా అంటే నస వచ్చేది.
దానికి ఉండేది 6 7 ఉంటాయి, మొత్తం 14 ఉంటాయి. బెజ్జాలు. అది కాదే, ఊపు రావాల్సింది నాకా నీకా?
నీకే నీకే.
మరి నువ్వు ఊపుతావండి అనవసరంగా.
ఎవరు ఊపితే ఏముందండి, పాడండి.
అది కాదులే, అది కాదులేండి.
ఎవరు రూపాయలు
సంగీతం నేర్చుకున్నది నేను, చెమట తారపోసి
నువ్వు ఊపగలవా లేదా? ఊపగలవా లేదా?
ఊపేది భలే భలే మీరు. ఎవరు? గురువు గారు కూడా ఉన్నాడు. గురువు గారు కూడా సిగేశారు. అయ్యలారా, కఠెవరం ప్రజలారా, ఈమె గుణగణములు చెప్పుతున్నాను, సావధానముగా ఆకర్ణింపుడు. గుణముల దొంతి గుణముల దొంతి కల్పుల మేల్వంది పుణ్యపింతుల దోడు పునగోజవంతి అన్యుల తలకట్టులయందు శామంతియగు నాదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని దయమాలి దాసిగా అమ్ముకోదలసినాడ వాడవాడల చేరి రొక్కంబిచ్చి చెల్వనుగొను. వారణాసి పౌరవరులా మీ
వర్షమా?
Once more.